తొగట వీర క్షత్రియ చరిత్ర ఆరో భాగానికి స్వాగతం. పద్యం ఎలా పుట్టింది అని పోయిన ఎపిసోడ్లో తెలుసుకుందాం. Jyoti ఎప్పుడు ఎలా మొదలైంది అని ఈ ఎపిసోడ్లో తెలుసుకుందాం. పద్యం ఎప్పుడు పుట్టింది, Jyoti ఎప్పుడు పుట్టింది రెండో భాగానికి స్వాగతం. నా చిన్నప్పుడు మా అమ్మమ్మ చెప్పిన విషయాలు మీకు కొన్ని ఇప్పుడు తెలియజేస్తాను. పూర్వం దొమ్మరనంద్యాల అనే ఊర్లో ఎర్రప్ప అనే ఒక తొగటవీర క్షత్రియ కులానికి చెందిన పెద్ద మనిషి ప్రతి సంవత్సరం Jyoti ఊరేగింపు చేసేవాడట. పెళ్ళి అయిన మొదటి సంవత్సరం అని కూతురుని అల్లుణ్ణి పండగ పిలిపించాడట ఎర్రప్ప. సహజంగా కులస్తుల్లో పెద్ద మనిషిగా అనుకున్న వారింటి నుంచి మొదట పానకం పన్యారం గుడి దగ్గరికి రావడం అనేది ఒక ఆనవాయితీ. ఆ రోజు Jyoti ఉత్సవం మొదలై ఊరేగింపుకు వెళ్ళిన తర్వాత ఎంతో అనుభవజ్ఞులైన వారు జ్యోతిని ఎత్తుకుని ఆడుతుండగా కాలు మడకపడి ముందుకు పడుతుండగా గుంపులో ఆనందం ఆడుతున్న ఎర్రప్ప ఒక్క ఉదుట జనం మధ్యలో నుంచి పైకి ఎగిరి కింద పడుతున్న జ్యోతిని పట్టుకున్నాడట. అక్కడున్న జనమంతా ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ఎర్రప్పకు కుడికాలు అవిటి, సరిగా నడవలేడు. అలాంటి ఎర్రప్ప అంత దూరం ఎగిరి ఎలా జ్యోతిని పట్టుకున్నాడో ఎవరికీ అర్థం కాలేదు. కానీ ఊరిలో ఏదో అరిష్టం జరిగిందని మాత్రం ఎర్రప్పకు అర్థమైంది. ఊరి పెద్దలందరూ వచ్చి Jyoti కింద పడితే ఊరికి అయిష్టం, ఆపేయండి అన్నారట. ఎర్రప్ప ఊరి పెద్దలతో, అయ్యా, ఎప్పుడూ జరగనిది ఈరోజు ఎందుకు ఇలా జరిగిందో తెలియదు. నరసింహుల మామ ఏమన్నా చిన్న పిల్లాడా? ఇరవై ఏళ్ళుగా Jyoti ఆట ఆడుతున్నాడు, మీ అందరికీ తెలిసిందే. ఆ చౌడమ్మ ఎందుకు ఇలా ఆటాడుకుంటుందో తెలియదు. ఆ అమ్మకు మేము ఏమీ తక్కువ చేయలేదు. Jyoti తిరణాలు ఆపితే అది మా కులస్తులకు చాలా అవమానంగా ఉంటుంది. ఇక మీదట ఏ పొరపాటు జరిగినా పూర్తి బాధ్యత నాదే, నన్ను నమ్మండి అయ్యా అని ఎర్రప్ప ఊరి ప్రజలతో అన్నాడట. నిజంగా ఈ Jyoti తిరునాళ్ళలో ఏదైనా అరిష్టం జరిగితే ముందు నేనే బలవుతా అన్నాడట ఎర్రప్ప. ఉత్సవం మొదలైంది. అంతా సజావుగా సాగుతోంది. ఎర్రప్పకు అనుమానం వచ్చి ఇంటికి వచ్చి చూశాడంట. ఇంట్లో వెలిగించిన దీపం ఆరిపోయిందంట. కూతురు, అల్లుడు, భార్య ఊరేగింపులో ఉన్నారు. ఎర్రప్పకు విషయం అర్థమైంది.
ఎర్రప్ప ఇంట్లో ఉన్న వేట కొడవలి తీసుకొని కొబలే కొబలే కొబలిగా కొబలే కొబలే కొబలిగా అంటూ కుంటుకుంటూ ఆవేశంగా అరుస్తూ వస్తున్నాడట.
కోబలిగా కోబలిగా
అందరూ భయం భయంగా చూస్తున్నారు. ఎర్రప్ప ఎవరినో వెతుకుతున్నట్లుగా అర్థమైంది అక్కడ ఉన్న వారందరికీ. కోబలిగా కోబలిగా అంటూ వస్తున్న ఎర్రప్పను చూసిన అతని భార్య కూతురు వైపు చూసింది. కూతురు కోసం వెతుకుతున్నాడు అని అర్థం చేసుకున్న భార్య చాటుగా వెళ్ళి కూతురు చేయి పట్టుకుని జనంలో నుంచి వెళ్ళపోసాగింది. అది గమనించిన ఎర్రప్ప కోబలే కోబలిగా కోబలే కోబలిగా అంటూ కూతురు వైపు పరిగెత్తసాగాడు. విషయం తెలిసిన గ్రామస్తులు, తోటి కులస్తులు ఎర్రప్పను పట్టుకోబోయేవారంట. కోబలే కోబలే అంటూ వారి మీదకి కూడా కత్తెత్తాడంట ఎర్రప్ప. భార్య ఆ వీధిలో వేరే వాళ్ళ ఇంట్లోకి దూరి తలుపేసుకుంది. ఎర్రప్ప పరిగెత్తుకుంటూ కుంటుకుంటూ వెళ్ళి తలుపును కొడవలతో బాధసాగాడట. కొడవలి తీసుకుని తలుపులు బద్దలు కొట్టసాగాడట. రావే బయటికి రావే, ఫస్ట్ నువ్వు రావే, బయటికి రావే అంటూ అరవసాగాడట. తప్పు జరిగిందయ్యా, నాకు తెలియదయ్యా, అది చిన్నపిల్లయ్యా, వదిలేయ్యా, వద్దయ్యా అంటూ లోపల భార్య ఎర్రప్పను వేడుకుంటోంది. ఈలోగా Jyoti ఆడుతున్న ఒకరు వచ్చి, ఎర్రప్ప Jyoti ఆరిపోయిందప్పా అన్నాడంట. ఎర్రప్పకు మరింత ఆవేశం వచ్చింది. అప్పటికి గాని ఊరు ప్రజలకు అర్థం కాలేదు ఎర్రప్ప కూతురు బహిష్టుతో జాతరలోకి వచ్చింది అని. ఊరి జనాలు వచ్చి ఎర్రప్పను శాంతపరుస్తున్నారట. అయ్యా, మీరెవ్వరూ మాట్లాడొద్దు, అమ్మోరికి దాన్ని బలిచ్చి రక్తం చుక్క పెడితే గాని అమ్మ శాంతించదు, లేదంటే ఊరికి అయిష్టమయ్యా. లోపల నుంచి ఎర్రప్ప కూతురు, నాన్న నన్ను చంపొద్దు నాన్న, నాకేం తెలియదు నాన్న అంటూ వేడుకోసాగింది. కన్న కూతుర్నే నరకాలన్న ఎర్రప్పను చూసి ఊరు జనమంతా ఆశ్చర్యపోతున్నారు. ఒకవైపు కన్న కూతురు చావు, మరోవైపు భార్య వేడుకుంటోంది చంపద్దయ్యా, తెలియక చేసిందయ్యా అని. Jyoti ఆరిపోయింది. ఎర్రప్ప జ్యోతుల దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తున్నాడు. తలుపు దగ్గర అలికిడి కాకపోవడంతో ఎర్రప్ప భార్య వాకిలి తీసింది. పరిగెత్తుతున్న ఎర్రప్పను చూసి అక్కడున్న వారితో, అన్నా ఆయన కాపాడండి అన్నా, అన్నా ఆయన్ని కాపాడండి అన్నా, అన్నా ఆయన్ని కాపాడండి అన్నా, ఆయనే అమ్మవారికి బలి అవ్వడానికి వస్తున్నాడు, ఆయన కాపాడండి అన్నా అంటూ అరవసాగింది అతని భార్య. ఈ తతంగమంతా ఊరి జనం చూస్తూ ఉన్నారు తప్ప ఎవరూ ముందుకు రావడం లేదు. ఎర్రప్ప ఆరిపోయిన Jyoti దగ్గరికి వచ్చి, నరసింహమామ జ్యోతిని కిందికి దించు అన్నాడంట ఆవేశంగా. నరసింహులు భయం భయంగా జ్యోతిని కిందికి దించాడు.
కోబలే కోబలిగా కోబలే కోబలిగా అంటూ ఎర్రప్ప తన తలను నరుకుకోబోయాడు.
కోబలే కోబలిగా కోబలే కోబలిగా.
భార్య వచ్చి వెనక నుంచి ఎర్రప్పను ముందుకు తోసేసింది. ఎడకు పడవలసిన కొడవలి చేతికి తగిలి చేయి ఎగిరిపడింది. చేతిలో నుంచి కారుతున్న రక్తాన్ని జ్యోతికి పట్టాడు. తొగటవారు అందరూ నిమ్మకాయలు కోసి గుమ్మడికాయలు కొట్టి కోబలే కోబలిగా కోబలే కోబలిగా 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 అంటూ అరవసాగారు. ఉన్నట్లుండి Jyoti భగ్గున మండి వెలగసాగింది. ఎర్రప్పకు మైకం వచ్చి కింద పడ్డాడు. నరసింహులు తెగిపడిన చేయి తీసుకొచ్చి ఎర్రప్ప భుజానికి పెట్టి అమ్మ బండారు తీసుకొని తెగిన చోట చుట్టూ పట్టించి టవాలు కట్టి రాక్షస ఖడ్గ పద్యములు చెప్పసాగాను. రాక్షస ఖడ్గ పద్యములు చెప్పసాగాను. మరోవైపు మాదిగలు తప్పెట్లు పెద్ద శబ్దంతో కొట్టసాగిరి. ఉరిమి ఉరిమి ఎగిరి ఎగిరి పద్యములు చెప్తున్న ఎర్రప్ప నోట్లో నుంచి రక్తం రాసాగాను. రక్తముతో వెలుగుతున్న Jyoti మరింత ఎక్కువ మండసాగాను. ఎర్రప్పకు మెలకువ వచ్చి చూడసాగాను. పద్యం చెప్తున్న నరసింహులకు ఆయాసం ఎక్కువైపోయి మైకం రాసాగాను. కింద పడుతున్న నరసింహులను ఎర్రప్ప లేచి పట్టుకొని మరింత గట్టిగా పెద్దం చెప్పసాగాను. ఎర్రప్ప తెగిన చేయి ఉందా లేదా అన్న సంగతి కూడా అతనికి గుర్తులేదు. తెగిన చేయి వెనుకకు ముందుకు చదువుతూ పద్యములు చెప్తున్నాడు. అలా తెగిన చేయి అతుక్కుంది. ఆరిన Jyoti వెలిగింది. ఆ కాలంలో అంతటి భక్తి ఉండేది. పిలిస్తే పలికే అమ్మవారు ఉండేవారు.